హర హర మహాదేవ్. ఓం శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యే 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 నమో నమః. ముందుగా అందరికీ శ్రీదేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. దేవి నవరాత్రులు అనగానే ఈ మధ్య కాలంలో చాలా వరకు జరుగుతున్నటువంటి ఒక పిచ్చి పని ఏంటంటే, అమ్మవారి యొక్క దీక్ష తీసుకున్నటువంటి మగవారు చేతికి గాజులు వేసుకొని, కాళ్లకు పారాణి రాసుకొని, చేతులకు పారాణి రాసుకొని, కమ్మలు పెట్టుకోవడం, ముక్కు పుడక పెట్టుకోవడం లాంటి ఈ విధమైనటువంటి అనాచారమైనటువంటి, అశాస్త్రీయమైనటువంటి అసాంఘిక కృత్యాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు. దీక్ష తీసుకోవడం అనేటువంటిది మనస్సుకు సంబంధించినటువంటి విషయం. మనస్సును నిగ్రహంగా ఉంచుకోవడానికి ఒక మాల ధరించడం అనేటువంటిది మన యొక్క శాస్త్రములలో, మన యొక్క విధి విధానాలలో, ఆచార వ్యవహారాలలో మన పెద్దలు ఒక రూపకల్పన చేసి చెప్పిన ఉన్నారు. ఒకవేళ నిజంగా అమ్మవారి దీక్ష తీసుకుంటే ఇలాంటివి చేయాలి అని అనుకుంటే గనక ఒకసారి ఆలోచించండి. ఆంజనేయ స్వామి వారి యొక్క దీక్ష కూడా తీసుకుంటారు. మరి ఆంజనేయ స్వామిలాగా తోక పెట్టుకొని తిరుగుతారా? రాముల వారి దీక్ష తీసుకుంటారు, రాముల వారిలాగా ధనుర్బాణాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారా? అయ్యప్ప స్వామివారి దీక్ష తీసుకుంటారు, అయ్యప్ప స్వామివారి లాగా యోగ పట్టాన్ని కట్టుకొని కూర్చుంటారా? దీక్ష అనేటువంటిది మనస్సును నిగ్రహించడానికి, ఇంద్రియ నిగ్రహాని కోసం తీసుకునేటువంటి ఒక గొప్పనైనటువంటి విధి. అలాంటి గొప్పనైనటువంటి విధిని మన హైందవులలోనే ఉన్నటువంటి తెలివి తక్కువ మూర్ఖులు ఇలా అమ్మవారి దీక్ష తీసుకుంటే ఇలా చేయాలి, ఇలా చేయాలనేటువంటి పిచ్చి ప్రయత్నాలు చేసి ఉన్నారు. దయచేసి చెప్తున్నాం, వినండి. వేదానికి, శాస్త్రానికి, ఆచార వ్యవహారాలకు ఎదురు తిరిగి ఎవడికి ఇష్టం వచ్చినట్టుగా వాడు ప్రవర్తిస్తే గనక తప్పనిసరిగా వాటి యొక్క దుష్ఫలితాలను అనుభవించి తీరాల్సిందే. భగవంతుడి పట్ల, శాస్త్రం పట్ల ఎప్పుడూ కూడా విధేయతతో, వినయముగా, గౌరవప్రదంగా ఉండాలి తప్ప ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకూడదు. ఈ విషయాన్ని ఒకరితో చర్చించినప్పుడు ఒక వ్యక్తి అన్నాడు, స్వామి అతగాడు మొక్కుకున్నాడేమో, ఆ విధంగా మొక్కు పెట్టుకున్నాడేమో, అందుకు గాను ఆ విధమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాడు అంటున్నారు. ఒకవేళ నిజంగా మగవారు అలా మొక్కుకుంటే మీ ఇళ్లల్లో కూడా అమ్మాయిలు ఉన్నారు, మీ ఇంటి ప్రక్కన అమ్మాయిలు ఉన్నారు, తోబుట్టులు ఉన్నారు. ముందుగా ఎదుటి అమ్మాయిని, స్త్రీని చెల్లెలిగానో, అక్కగానో, మీ సోదరిగానో చూసేటువంటి, ఆ విధంగా భావించేటువంటి ప్రయత్నాన్ని చేయండి. మీకు నిజంగా గాజులు వేసుకోవాలి, పట్టీలు పెట్టుకోవాలనేటువంటి మొక్కు కనుక ఉన్నట్లయితే వాటిని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పండి. స్త్రీలు వేసుకోవాలి అవన్నీ, మగవాళ్ళు కాదు, పురుషులు కాదు వేసుకోవాల్సింది. ఈ విధంగా చెయ్యాలి అని ఏ శాస్త్రంలోనూ లేదు. ఇలానే చెయ్యాలని ఏ శాస్త్రంలో ఉన్నదయ్యా అంటే, పురుషులు ఏ విధంగా ఉండాలి, స్త్రీలు ఏ విధంగా ఉండాలి, మాల తీసుకుంటే లేదా ఏదైనా ఒక దీక్ష చేస్తే ఏ విధంగా ఉండాలనేటువంటి శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. మీకు తెలియకపోతే పురోహితుల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోండి తప్ప మీకు మీరుగానే ముక్కు పుడక పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం ఇలాంటి అసాంఘికమైనటువంటి చర్యలు చేయకండి.